ప్రధాన యాజకులండి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మానవుని యొక్క స్వభావం ఉన్నదో చూడండి. సాతాను యొక్క స్వభావము కలిగి సాతాను యొక్క అనుచరులుగా ప్రతి మానవుడు కూడా మరి కలిగి ఉన్నారు. ఈనాడు సమాజంలో చూస్తే మన ఈ మధ్యన చాలా మరి లోకంలో చూస్తే చాలా కార్యక్రమాలు జరిగినాయండి. మరి ఎలా చాలా మంది విగ్రహాలు పెట్టుకుని మరి చాలా పూజలు చేయటము, తర్వాత ఊరేగింపులు చేశారు, ప్రతి గ్రామంలో జరిగినాయి. కానీ అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, భయంకరమైనటువంటి ఏంటో బాక్సులు పెట్టుకుని భయంకరంగా ఆ డాన్సులు చేస్తుంటే హార్ట్ అటాక్ లో చేసి చనిపోయినటువంటి యవనస్తులు ఉన్నారు. తల్లిదండ్రులు భయం లేదు, దేవుడు అంటే భయం లేదు. మరి చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. చిన్న చిన్న పిల్లలండి, మరి యవనస్తులు, 9th class 10th class చదివేటువంటి పిల్లలు ఆ యొక్క మరి అంటే ఆ సౌండ్కి హార్ట్ ఫెయిల్ అయిపోయి చనిపోయినటువంటి వ్యక్తులు చూసామండి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఈ లోకంలో చూస్తున్నాం. తల్లిదండ్రులు భయం లేదు, పెద్దల భయం లేదు, దేవుడు అంటే భయం లేదు, దేవుని వాక్యం అంటే జ్ఞానం లేదు, భయం లేదు. ఎవరు కూడా అందరూ కూడా అలాగా వాళ్ళ పిల్లలు చేస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలాగా మరి చేస్తున్నారు అన్నమాట. చాలా భయంకరమైన పరిస్థితి లోకంలో మనం చూడగలుగుతున్నాము. కనుక దేవుని ఎడల భయభక్తులు కలిగి దేవుడు ఏం చెప్తున్నాడో, మరి దేవుడు ఎంత యథార్థవంతుడో, మానవుడు ఎంత యథార్థవంతుడో, దేవుడు ఎలాగ మానవుని పుట్టించాడో, కానీ అలాంటి దేవుని యొక్క స్వభావం కలిగినటువంటి మానవుడు కూడా అలాగ చేయటం అనేది మనం చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, అపవాది సంబంధికులు అందరూ కూడా యథార్థంగా జీవించినటువంటి వ్యక్తులు. మొదటి నుంచి కూడా, ఆది నుంచి కూడా చూస్తే అపవాది అబద్ధికుడు, మోసగాడు, అతని యొక్క సంబంధికులు అందరూ కూడా అట్టి మోసములోనే జీవించేటువంటి విధానాన్ని మనం చూస్తాం.